మళ్ళీ ఇస్తా ఇప్పటికీ పాత బాకీ చాలా పెరిగిపోయింది చూస్తూ చూస్తూ నిన్న బిజినెస్ లో ఇరవై లక్షలు పోయింది ప్యాకెట్ లో పాత బాకీలన్నీ రేపిచ్చేస్తా నీకు నానా ఏంది నానా మనసేం బాగాలేదు నాన్నా నీతో కలిసి మందాగాలనిపిస్తుంది అవును నాన్నా మనం ముందు తగ్గటం చాలా అవసరం నాన్న ఆ అమ్మాయి వచ్చిన దగ్గర నుంచి మన ఇంట్లో కమ్యూనికేషన్ సిస్టమ్ అయితే దెబ్బతిని పోయింది నాన్న నాన్న మందే మనకు మందు నాన్న విజయవంతమైన రెండో పెగ్గో నాన్న ఈ రోజు నుంచి మనకి గ్యాప్ రాకుండా లైఫ్ లాంగ్ ఇలాగే తాగుతూ ఉండాలా ఇదిగో వంకాయ పచ్చడి అద్దుకో నానా ఏంది నానా చనిపోయింది ఎన్నిసార్లు చెప్పినా మర్చిపోతుంటావు నాన్న నువ్వు అమ్మ జాండ్రీస్ తో చచ్చిపోయింది నాన్న అనుకుంటావు నాన్న ఏ కదా నాలుగు రోజుల్లో తగ్గిపోయిందని కానీ చాలా డేంజర్ నాన్న అమ్మ కోసం తిరగని ఆసుపత్రి లేదు నాన్న నర్సు నాన్న అమ్మ దేవత నాన్న ఏంది నాన్న బెల్ట్ తిస్తున్నావు టైట్ అయిపోయింద నా ప్యాంటు అదేంటి నాన్న చేతికి చుట్టుకుంటున్నావు బెల్ట్ నాన్న ఏది నానా బాబు ఎద్దుకుంటున్నావు నాకు

అమ్మ మీద కోపంతో తీసుకొచ్చాను అమ్మ బతుకుందని తెలిస్తే నువ్వు వెళ్ళిపోతావని అందుకని చెప్పలేదు నాన్న సారీ నాన్న సారీయాతికేగా నేను అమ్మ అమ్మని ఏడుస్తున్నాను నా ఏడుపు చూసుకుని చెప్పాలనిపించలేదు నాన్న మదర్ ప్రామిస్ అనిపించలేదు నాన్న నాకు నువ్వు ఇప్పుడు తండ్రిలా కనిపించట్లేదు నీ బతుకు నువ్వు బతుకు నేను మమ్మ దగ్గరికి వెళ్ళిపోతున్నాను నీకు నాకు తెగిపోయింది మళ్ళీ నా దగ్గర కానీ అమ్మ జోలు కానీ రావద్దు వస్తే పాతేస్తా నువ్వెప్పుడు ఆడెవడితోనో నువ్వు లేచిపోయావు ఇప్పుడు నా కూతురిని కూడా అలా పంపించేద్దాం అనుకున్నావా అన్నయ్య దాని జీవితం నాశనం చేయొద్దు నాశనం చేద్దాం అనుకున్నది నువ్వు నేను పెళ్లి చేద్దాం అనుకున్నాను అయినా అది నా కూతురు నువ్వెవరితివే మధ్యలో ఏంటి నువ్వు నెత్తం మా ఫ్రెండ్సా మళ్ళీ ఇంకోసారి ఇల్లు దాటావో నీకోసం కోసం వెతకను నీ అత్తమ్మ నరికేస్తా ఎక్కడికి వెళ్తావా

నా మేన కొడలికి ఇష్టం లేని పెళ్లి చేస్తున్నారు ఒప్పుకోవట్లేదని కొడుతున్నారు దాన్ని రక్షించండి ప్లీజ్ కంప్లైంట్ ఇస్తున్నావా అవును ఆ పిల్లని తీసుకుని ఆ పిల్లని తీసుకుని వస్తే కంప్లైంట్ తీసుకుంటా ఓకే సార్ కంప్లైంట్ ఇవ్వడానికి అది వచ్చే పరిస్థితిలో లేదు ఇంట్లో పడేసి కొడుతున్నారు ఏంటి నువ్వు చెప్తే నేను నమ్మేయాలా ఎవయ్యా యువర్ అ గవర్నమెంట్ సర్వెంట్ నువ్వు తినే తిండి పబ్లిక్ మనీ అలాంటి పబ్లిక్ ఏదైనా ప్రాబ్లం వస్తే చూడండి అయ్యా అంతేకాని వాళ్ళ మీరు కూడా జంతువుల

చంపేస్తారా చంపేయం మీరు ఎప్పుడైనా ఫైర్ చేస్తేనేగా మాకు తెలీ మిమ్మల్ని ఇలా కాదురా ఇలా కాదు మా అమ్మను కొడతావురా నువ్వు చెప్పా వీడియో తీసా పంపిస్తా ఎంఎంఎస్ పంపిస్తా నువ్వు వైపు ఎవరికి ఆ ఎవరికి పంపిస్తే నీ ఉద్యోగం ఊడిపోద్దో ఆడికి పంపించా అది కాదు భయ్య ఆమె మాట్లాడుతుంది అందుకే కోపం మర్చి సారీ చెప్పు మా అమ్మకి సారీ చెప్పు సారీ అమ్మా నా కొడుకువా మళ్ళీ నన్ను అలా పిలవకు నువ్వేంటో నీలాంటోడు నా కొడుకైనా పెట్రోల్ పోసి హలో హలో మళ్ళీ ఎందుకు వచ్చావు దాన్ని మోసం చేసింది చాలదా నా లాగే అది కూడా పిచ్చిది నేను ప్రేమించాను నిన్ను చూస్తుంటే మొగ్గుడు కనిపిస్తున్నాడు హలో మీ ఆయన ఎవరో నాకు తెలీదు కానీ నేనంత నా తప్పు తెలుసుకున్న సరిదిద్దుకోవడానికి వచ్చాను నాకు మౌని కావాలి మౌని రాదు రానివ్వను నన్ను నమ్మండి నాకు మౌని అంటే ప్రాణం మౌని లేకుండా నేను ఉండలేను అమ్మా నీకే చెప్పేది నన్ను అమ్మాద్దు మౌనికి అత్త అంటే నాకు అమ్మే మరి నన్ను ఎంత కోపగించుకున్నా నేను నిన్ను మౌనిని వదలను ముందు మౌని నా ఇంట్లోంచి తీసుకొస్తా పెళ్లి ఆపుతా అది కేవలం నా వల్లే ఊళ్ళో చేసే వాళ్ళు ఎవరు ఒక్క మాట ఇస్తే అన్ని ఆపేస్తా ఒకే ఒక మాట మీ నోటితో ఒక మాట చెప్తే చల్లరగిపోతా ఏంటి నేను నీ కొడుకునని ఊరందరికీ చెప్తే చాలు నా ప్రాణం చెప్పను నేను ఆల్రెడీ పోలీస్ స్టేషన్ లో కమిట్ అయ్యా మీరు ఊరందరి ముందు కమిట్ అయితే చాలు వారసుడు వచ్చారంటే భయపడతారు కదా ఏమండి మీరు ఇలా మూర్ఖంగా బిహేవ్ చేస్తే మౌని జీవితం నాశనం అయిపోద్ది ఆ తర్వాత మీ ఇష్టం అది కాదు చెప్పే బయటికి ఎవరిది నా కొడుకుది మరి దండేస్తుంది ఏంటి వచ్చి చిన్నప్పుడే నా కొడుకు చనిపోయాడు మీ ముందే చనిపోయాడా మా ఆయన ఫోన్ చేసి చెప్పాడు సర్లేండి చనిపోయిన కొడుకు వచ్చాడని చెప్పండి వీళ్ళంతా నమ్మేస్తారు పురా అమ్మా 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 ఎవరు బాబు నువ్వు నేను లక్ష్మి కొడుకుని అదేంటి లక్ష్మి కొడుకు చిన్నప్పుడే చనిపోయాడు కదా ఏదమ్మా నేను బతికే ఉన్నాను నా యథవ తండ్రి అలా చెప్పాడు నా పిచ్చితలే అదే నమ్ముతుంది ఇన్నాళ్లు అమలకేడ్చారు తీరా వస్తే రానివ్వట్లేదు మీరైనా చెప్పండమ్మా ఓ లక్ష్మమ్మా నీ కొడుకండమ్మా నీ కొడుకు వచ్చాడమ్మా తలుపు తీయమ్మా నా కొడుకు లేడు వీడు నా కొడుకు కాదు సార్ నమస్తే సార్ మీ అమ్మను కలిసావా నేను జాండీసే చచ్చిపోయాని చెప్పావా అవును ఏ మీ అమ్మను ఇంకా బాగా ఏడిపించు అని అలా చెప్పా అమ్మ కొడుకులు కలుసుకున్నారా ఒకళ్ళని ఒకళ్ళు వాటేసుకుని ఏడ్చుకుంటున్నారా ఏంటి ఏడిచేది నాకంత అదృష్టం ఎక్కడిచ్చో పెట్రోల్ పూస్ తగలిపెట్టేస్తారంటుంది తిండి తిప్పలు లేకుండా రోడ్డు మీద పడున్నాను నన్ను కాదు నిన్ను నిన్ను కాచల్ పెట్రోల్ పోసి నాకు కాళ్ళప్పుడల్లా ఫోన్ చేస్తాను ఫోన్ ఆన్లో పెట్టు అలాగే నాన్న